ఇది ఎక్సెల్ సైజులోనే ఉంటుంది, లాంగ్ ఫ్రాక్ అండి ఇది. సో మీకు మొత్తం కూడా చాలా బాగుంటుంది, చెక్స్ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది. ఇవి కూడా సేమ్ ప్రైజే మీకు. సో ఇది కూడా చాలా బాగుందండి. సో మీకు మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. ఏదైతే సో టాప్కి మీకు ఫ్రంట్ డిజైన్ ఇచ్చారో మొత్తం కూడా ప్యాచ్ విత్ మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు టాప్స్ చూపిపోతున్నాను, కాటన్ స్టిచ్డ్ టాప్స్ చూపిపోతున్నాను. ఇవన్నీ కూడా మన మ్యానుఫ్యాక్చరింగ్, Mana Handloom Sarees own manufacturing అండి. ఇవన్నీ కూడా మీకు వీడియోలో చూపించేవన్నీ ఎక్సెల్ సైజులో చూపించబోతున్నాను. అంటే 42 సెంటీమీటర్స్ మీకు మెజర్మెంట్ అనేది వస్తుంది. అండ్ ఈ వీడియోలో మొత్తం ఎక్సెలే ఉంటుంది, బట్ ఎక్కువ కలర్స్ ఎక్కువ డిజైన్స్ చూపిస్తున్నాను. అండ్ 2 టాప్స్ ఎవరైతే తీసుకుంటున్నారో మీకు buy 2 get 50 rupees off discount కూడా ఉంది. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మొత్తం కూడా కాటన్ టాప్స్ చూపిపోతున్నాను. అవి కూడా ఎక్సెల్ సైజులో, ఓన్లీ ఎక్సెల్ సైజులోనే చూపిస్తున్నానండి. అండ్ ఇవన్నీ కూడా ప్రింటెడ్ కాటన్ టాప్స్ వస్తుంది. మీకు ఫస్ట్ డిజైన్ చూసుకుంటే ప్రతి టాప్ కూడా 3/4 హ్యాండ్స్ విత్ నెక్ కూడా పైపింగ్ ఉంటుంది. అండ్ మీకు హైట్ ఏదైతే ఉంటుందో డ్రెస్ ఈ టాప్ హైట్ అనేది 45 ఇంచెస్ వస్తుందండి. ఇలాగా మీకు అయితే ఈ టాప్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. వీటి ప్రైస్ ఏదైతే ఉన్నాయో చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. 399 rupees free shipping all over India. But 2 dresses 2 tops అయితే మీరు తీసుకుంటే మీకు 50 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. Buy 2 tops and get 50 rupees instant discount. ఇంకా కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో మీకు కలర్స్ అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్గా చూపిస్తున్నానండి. మీకు ప్లెయిన్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, మిర్రర్ ఫినిషింగ్ ఉంటాయి, వర్క్స్ ఉంటాయి, ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ ఉంటాయి, ప్రింటెడ్స్ ఉంటాయి, కలనేత ఫ్యాబ్రిక్ ఉంటుంది. అన్ని రకాల టాప్స్ అయితే ఈ వీడియోలో మీరు చూస్తారు. బట్ క్లియర్గా ప్రతిదీ చెక్ చేయండి. ప్రతి టాప్ చెక్ చేసి మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్. సో చూడండి, ఇవి కావాలంటే మీకు ఫొటోస్ కూడా పంపిస్తాం, మీరు ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్. మీరు ఫొటోస్లో ఏమిటంటే ఇంకా క్లియర్గా డిజైన్స్ అనేవి కూడా క్లియర్గా చెక్ చేయొచ్చు. ప్రతి ఫోటో డీటెయిల్గా మీకు పంపిస్తాము. వాట్సాప్లో ఇప్పుడే మెసేజ్ చేయండి, వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్స్ అయితే నేను చెప్తున్నానండి, ఈ వీడియోలో మీకు రాని కలర్ అంటూ ఉండదండి. ప్రతి కలర్ అవైలబుల్ ఉంటుంది. జస్ట్ మీరు డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, మీకు నచ్చిన టాప్ అనేది తీసుకోవచ్చు. ప్రైస్ మళ్ళీ చెప్తున్నానండి, సింగిల్ టాప్ తీసుకుంటే 399 rupees free shipping. 2 tops select చేసుకుంటే మాత్రం మీకు 50 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది ఇన్స్టంట్గా. అండ్ ఈ టాప్ చూడండి, అన్నీ కూడా ఎక్సెల్ అండి, వీడియో అంతా ఎక్సెల్ ఉంటుంది. అండ్ మీకు కావాలంటే L and 2XL sizes కూడా ఉన్నాయి, అవి మీకు ఫొటోస్ పంపిస్తాం. బట్ వీడియోలో చూపించేవి మాత్రం ఎక్సెల్ సైజెసే. మీకు ఒకవేళ ఎల్ కానీ 2XL కానీ తీసుకోవాలి కావాలనుకుంటే మీకు ఫొటోస్ పంపిస్తాం వాట్సాప్లో, మాకు మెసేజ్ చేయొచ్చు. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి టాప్ క్లియర్గా చూపిస్తానండి. మీకు ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయని మీకు చూపిస్తున్నాను.
ఇండియాలో మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేసినా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎక్స్ట్రా షిప్పింగ్ అనేది, షిప్పింగ్ ఛార్జ్ ఏమి ఉండదు, అంతా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. జస్ట్ మీరు సెలెక్ట్ చేసుకున్న టాప్ అనేది స్క్రీన్ షాట్ ఫోటో తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. చాలా ఫాస్ట్గా ప్రతి కొరియర్ కూడా షిప్ చేస్తాము. ఇండియా వైజ్గా ఎక్కడికైనా మీకు చాలా ఫాస్ట్గా అనేది షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇవి గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటుందండి. మీరు ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా కానీ ఇవి మంచిగా సూట్ అవుతుంది గిఫ్టింగ్ కూడా. సో జస్ట్ వాళ్ళ అడ్రస్ షేర్ చేసి మీరు ఆర్డర్ చేస్తే గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవి మేము సెండ్ చేస్తాము. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్, ఈ టాప్ కూడా చాలా బాగుంది. సో ఎల్లో షేడ్ వచ్చింది విత్ గ్రే కలర్ అయితే మీకు బాటమ్ ప్యాచ్ విత్ నెక్ కూడా పైపింగ్ వస్తుంది. ఇలా ఉంటుంది. ఆరెంజ్ కలర్ అండి విత్ స్కై బ్లూ కలర్ మీకు ప్యాచ్ వచ్చింది. అండ్ ఫ్రంట్ కూడా మీరు చూడొచ్చు డిజైన్ ఎంత బాగుందో. సో చాలా సింపుల్గా క్లాసిక్ లుక్ వస్తుందండి, ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకో beautiful pink colour. So colours మాత్రం ఏవి పోవండి, మీకు కలర్ ఇవి పోవడం అంటే ఏమి ఉండదు, క్వాలిటీ ఉంటుంది మీకు టాప్స్ అనేవి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ చూడండి. సో ఇలాగా మీరు ఎలాంటి డిజైన్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో డిజైన్స్ మాత్రం చెప్పాను కదా ఫస్ట్, చాలా డిజైన్స్ ఉంటాయి ఈ వీడియోలో, మీరు ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ మర్చిపోకండి, సింగిల్ టాప్ తీసుకుంటే 399 రూపీస్ ప్రైస్. బట్ 2 టాప్స్ మీరు ఆర్డర్ చేస్తే మాత్రం 50 రూపీస్ ఇన్స్టాంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇలా ఉంటుంది. ఇందులోనే గ్రే కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ టాప్ చూడండి. బట్ కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో ఎందుకంటే ఇవి కొన్ని సింగిల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏదైనా టాప్ నచ్చిందంటే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయండి, ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ అండి. సో ఈ క్లాత్ కూడా బాగుంది, లైక్ దోరియా టైప్ అయితే వచ్చింది, ఇది కొంచెం లైట్ వెయిటే ఉంది. సో ఫ్రంట్ వచ్చేసి మీకు ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది, కంప్లీట్గా ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఇలా వస్తుంది. ఈ టాప్ వచ్చేసి విత్ ప్యారెట్ డిజైన్ అండి. సో ఫ్రంట్ డిజైన్ వచ్చేసి, సో మొత్తం టాప్ చూడండి. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా, డౌట్స్ ఉన్నా, ఆర్ మీకు మెజర్మెంట్స్ తెలియాలన్నా వెంటనే మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో, క్లియర్గా ఆల్ డీటెయిల్స్ మీకు కన్ఫర్మ్ చేస్తాము. అండ్ మీరు ఆర్డర్స్ చేసే ముందు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లైక్ ఎక్సెల్ మీకు మెజర్మెంట్స్ వచ్చేసి 42 ఇంచెస్ వస్తుంది, హైట్ 45 వస్తుంది. సో ఇలాగ మీకు ఇన్ కేస్ ఎనీ డౌట్స్ ఉన్నా కానీ వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ టాప్. సో డిజైన్స్ చూడండి. సో ఇలా వస్తుంది, ఇది ప్లెయిన్లో వచ్చింది, ఫ్రంట్ మాత్రం ఎంబ్రాయిడింగ్ లుక్ వచ్చింది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. మీకు బాటమ్ వచ్చేసి పోచంపల్లి డిజైన్ వచ్చింది, ప్రింట్ అండి. ఇదేమో మీకు ప్యాచ్ వస్తుంది విత్ బటన్స్ కూడా వచ్చింది. ఫ్రంట్ చాలా బాగుంది డిజైన్, ఇలా వస్తుంది. అండ్ పింక్ కలర్ టాప్, ఇది కూడా చాలా బాగుందండి డిజైన్ అనేది. సో ఇలా వస్తుంది. మీకు వీడియోలో అయితే జస్ట్ డిజైన్ చూపిస్తున్నానండి నేను, ఇలా ఉంటుంది ఆ డ్రెస్ అనే టాప్ అనేది చూపిస్తున్నాను. క్లియర్గా మీరు ఇంకా కలెక్షన్స్ చూడొచ్చు. మీకు ఎల్ సైజ్ ఉంటుంది, 2XL ఉంటుంది, బట్ ఎక్సెల్లో వీడియో చూపిస్తున్నాను. అండ్ మీరు డైరెక్ట్గా భావనా హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ అనేది తీసుకోవచ్చు అండి. ప్రజెంట్ టాప్స్ అనేవి ప్రజెంట్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైజెస్కి వస్తున్నాయి. స్టాక్ అయిపోయిన తర్వాత ఈ ప్రైస్కి రాదండి. మీకు శారీస్ కావాలంటే డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. సో ఇలా వస్తుంది. అండ్ చూస్తున్నారు కదండి, కలర్స్ అయితే ఎంత బాగున్నాయో, కలర్స్ కానీ డిజైన్స్ కానీ ప్రతిదీ చాలా బాగున్నాయండి టాప్స్ మాత్రం. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ టాప్ చూడండి. సో మీకు చాలా బాగుంది ప్యాచ్ వచ్చేసి. ఇవన్నీ కూడా వీడియో మొత్తం ఒకటే ప్రైస్ అండి, 399 సింగిల్ టాప్. Buy 2, మీరు 2 టాప్స్ తీసుకుంటే 50 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఫ్రంట్ మీకు బాటమ్ వచ్చేసి పోచంపల్లి డిజైన్తో ఇలా వస్తుంది. అండ్ మీరు స్క్రీన్ షాట్ తీసైనా సో ఆర్డర్స్ అనేది మాకు మెసేజ్ పెట్టవచ్చు వాట్సాప్లో, లేదంటే మీకు ఇక్కడ కోడ్ కనిపిస్తుందండి. ఈ డ్రెస్ కోడ్ వచ్చేసి XL40. ఈ కోడ్ మాకు మెసేజ్ చేసినా కానీ మీకు అవైలబుల్ ఉందో లేదో మేము చెక్ చేసి చెప్తాము. అండ్ ఇందులో ఇంకొక కలర్, సో కాంబినేషన్ చూడండి చాలా బాగుంది, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ టాప్, సో ఇలా వస్తుంది ఈ టాప్ వచ్చేసి. అండ్ ఈ టాప్స్లో లాస్ట్ కలర్ అండి, అంటే మీకు మ్యాంగో ఎల్లో కలర్ వస్తుంది. సో టాప్ అంతా ఇది. వీటి price 399 free shipping, buy 2 get 50 rupees off. And ఇదే వీడియోలో మీకు సో ఇప్పుడు మీకు లాంగ్ ఫ్రాక్స్ చూపిపోతున్నాను. సో ఇప్పటివరకు చూపించినవి టాప్స్ కదా, ఇది XL సైజులోనే ఉంటుంది, లాంగ్ ఫ్రాక్ అండి ఇది. సో మీకు మొత్తం కూడా చాలా బాగుంటుంది, చెక్స్ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది. ఇవి కూడా సేమ్ ప్రైజే మీకు 399 రూపీస్కే వస్తుంది. 2 మీకు వీడియోలో ఏ కాంబినేషన్లో అయినా మీరు 2 పర్చేస్ చేస్తే 50 రూపీస్ మీకు ఆఫ్ వస్తుంది, ఇలా వస్తుంది. అండ్ లాంగ్ ఫ్రాక్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్, సో ఇలా వస్తుంది. ఇవి లాంగ్ ఫ్రాక్స్ అండి. మీకు టాప్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి. సైజ్ మాత్రం XL size. ఇవన్నీ చెక్స్ ప్యాటర్న్స్ అండి. ఒకవేళ మీకు చెక్స్ ప్యాటర్న్ ఇంట్రెస్ట్ ఉంది లాంగ్ ఫ్రాక్లో అంటే ఇవి చెక్ చేయొచ్చు. మెయిన్గా ఈ ప్రైస్కి అయితే రాదండి, చాలా తక్కువ ప్రైస్లో ఇవి ప్రెజెంట్ వస్తున్నాయి మీకు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్, సో మీకు చెక్స్లోనే వస్తుంది. సో ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. సో చాలా బాగుంటుంది. ఈ చెక్స్లోనే ఇంకొక డిజైన్ చూడండి మీకు. సో టాప్ ఏదైతే వస్తుందో ఇదంతా కూడా బ్లాక్ కలర్ వస్తుంది, బాటమ్ మాత్రం మీకు సో చెక్స్ ప్యాటర్న్. ఈ లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంది. అండ్ ఈ వీడియోలో మీరు ఈరోజు చూస్తున్న కలెక్షన్స్లో లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ టాప్ అండి. సో లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంది ఈ లాంగ్ ఫ్రాక్ కూడా. సో చూడండి ఎంత బాగుందో. ప్రైజెస్ మాత్రం 399 free shipping all over India. మీరు ఏదైనా 2 కాంబినేషన్స్, 2 డ్రెస్సెస్, 2 టాప్స్ తీసుకుంటే మాత్రం మీకు ఇన్స్టాంట్ 50 రూపీస్ ఆఫ్ వస్తుంది. సో ఈ కలెక్షన్ అంతా నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.